సార్ చెప్పండి.
ఒకటి, happiness and knowledge comes from within.
Happiness and knowledge comes from within, that's correct.
అంటే అది విదిన్ అంటే బయట నుంచి వచ్చేదంతా అతికిన అంటే లోపలికి వెళ్ళి వచ్చేదే శాశ్వతం అంటారు. అసలు శాశ్వతమైన దాన్ని ఎట్లా పట్టుకోవాలా? దానికి సాధన మార్గం ధ్యాన మార్గమైన ధ్యాన మార్గం అయితే ఏ ధ్యాన మార్గం కరెక్ట్?
ఏ ధ్యాన మార్గము కరెక్ట్ కాదు, ఎందుకంటే అది వేరే వాళ్ళు ఇచ్చారు కాబట్టి. ఇప్పుడు అంతెందుకు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నా మా ఇంటికి భోజనానికి పిలిచా మిమ్మల్ని. నేను తినే పదార్థాలు మీరు తినే పదార్థాలు ఒకటే, కానీ నేను పప్పుతో మొదలు పెడతా, మీరు పచ్చడితో మొదలు పెడతారు.
అవును
that is actually within అనేది.
అవును
అంటే అన్నీ అవైలబుల్ ఉన్నప్పటికీ ఎలా తినాలన్న స్ఫురణ మీకే కలగాలి తప్ప నన్ను అడగొద్దు, నన్ను అనుసరించొద్దు.
అవును అవును
మన ఇద్దరి లక్ష్యం మళ్ళీ ఒకటే, ఆకలి తీర్చుకోవడం.
అవును
అట్లాగే ఈ ప్రపంచంలో ఎన్ని ధ్యాన పద్ధతులున్నా అది ఒక వ్యక్తి నుంచి పుట్టింది. అది
అవును
ఆ వ్యక్తి ఎంత చెప్పినప్పటికీ అది ఎదుటి వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవ్వదు. కాకపోతే మనిషి ఆలోచించే ఒక స్వభావం కోల్పోయాడు కాబట్టి అత్యంత తొందరగా అనుసరిస్తాడు. ఇప్పుడు నేను ఫస్ట్ పచ్చడి తింటే మీరు పచ్చడి తింటున్నారు, నేను పప్పు తింటే మీరు పప్పు తింటున్నారు.
అవును
అలా తింటే ఆకలి తీరింది, కానీ ఒక చిన్న వ్యాక్యూమ్ ఉండిపోతుంది మీరు నన్ను ఫాలో అవ్వడం. హఠాత్ కన్ఫ్యూజన్ ఎట్లా వస్తుంది? నెక్స్ట్ కలిసినప్పుడు నేను పప్పుతో మొదలుపెట్టా, పచ్చడి కాకుండా, అట్లా ప్రశ్న వచ్చింది. అరే అప్పుడు ఎట్లా చేశారు, ఇప్పుడు ఎట్లా చేశారు, ఏది కరెక్ట్ ఏది రాంగ్? అసలు కరెక్ట్ రాంగ్ కాదు, మీ యొక్క ఇన్నర్ వాయిస్ మీరు విని దాన్ని జస్ట్ ఫాలో అయ్యి సంశయం లేకుండా బతకాలి. సో వేరే పద్ధతులు ఆచరిస్తున్నంత వరకు సంశయం సజీవంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు అన్నది నాలెడ్జ్ కావచ్చు, సంతోషం కావచ్చు. సంతోషం అంటే ఆనందం కావచ్చు. అది విధిన్ ఉంటుంది, అది బయట నుంచి రాదు. అంటే అది మన స్వభావం అయితేనే మనలో ఉంటుంది. మనలో ఉన్నదాన్ని కల్టివేట్ చేసుకోవడం కాదు మనం చేయవలసింది, మనలో ఉన్నదాన్ని గుర్తించడం. ఇప్పుడు మీరు లేదా నేను ఇంకెవరైనా ఒక రెండు మూడేళ్ల వయసులో చాలా హ్యాపీగా ఉన్నాంగా.
అవును
ఆ రోజు ఏ సమాచారం లేదు, ఏ ధ్యానము లేదు, ఏమీ లేదు.
అవును
కానీ అప్పుడు మీ మనసులో ప్రపంచపు తాలూకు విషయాలు లేవు, పోలిక లేదు, జడ్జిమెంట్ లేదు, ఒపీనియన్ లేదు, అప్రిషియేషన్ గురించి పాకులాడడం లేదు, ఎవరో చూస్తారని మీరు ఆర్డర్ చేయడం లేదు.
అవును
మీరు ఏదనిపిస్తే చేసే స్థితిలో ఉన్నారు. అందుకని అది సంపూర్ణంగా ఎక్స్ప్రెస్ చేయబడుతుంది. ఎప్పుడైతే మనం వేరే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన జీవన విధానం ఉంటుందో, మీరు ఏ యాక్టు సంపూర్ణంగా చేయలేరు. Because అది మీరు చేయట్లేదు, వేరే వాళ్ళు అనుసరిస్తున్నా లేదా వేరే వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఆధారం చేసుకొని ఇస్తున్నారు, చేస్తున్నారు.
ఈ ఇది చిన్న భయాన్ని క్రియేట్ చేస్తుంది మనిషికి. అరే ఇప్పుడు నా అంతకు నేను, నాకేం తెలివి ఉందని, నాకేం సమాచారం ఉందని నేను తెలుసుకుంటా అన్న ఆలోచన వల్ల వాడు వేరే వాడిని అనుసరిస్తున్నాడు. కానీ చిన్నప్పుడు నువ్వు అనుభవించిన స్థితికి తిరిగి చేరుకోవడమే ఆధ్యాత్మికత యొక్క మూల సూత్రం, అంతకుమించి ఏమీ లేదు.
కరెక్ట్. వాస్తవం.
రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పాడు, you have to become a child again అన్నాడు.
అవును.
Not childish. అంటే చిన్నగా ఉన్నప్పుడు నువ్వెంత ఫ్రీగా ఉంది నీ బ్రెయిన్, నీ మైండ్, నీ థాట్ ప్రాసెస్. ఒక చిన్న పిల్లవాడి మనసుకి పెద్దవాడి మనసుకి ఉన్న ఒక సైద్ధాంతికమైన తేడా ఏంటంటే, చిన్నపిల్లలకి ఆలోచన వస్తే అది వెంటనే తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, అది వెంటనే ఆచరిస్తారు.
ఉమ్.
నిద్ర వస్తే వెంటనే పడుకుంటారు, లడ్డు కావలిస్తే ఏడ్చి గీపెట్టినా లడ్డు తీసుకుంటారు.
అవును.
మనం పెద్దగా అవుతున్న కొద్దీ we start postponing things. ఎంత పోస్ట్ పోన్ చేస్తే అంత గ్యాప్స్ ఏర్పడితే మన యొక్క సైకలాజికల్ థాట్ ప్రాసెస్లో. ఇప్పుడు స్పిరిచువాలిటీ ఒక వ్యక్తికి అర్థమైందని ఎట్లా తెలుసుకోవచ్చు అంటే, పోస్ట్ పోన్ చేస్తున్న ఆలోచనలు కానీ కాలంలో ఇరుక్కుపోయిన ఆలోచనలు కానీ ఏమీ లేవని తెలుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు రమణ మహర్షి ఉన్నాడు అనుకోండి, ఒక చిన్న పిల్లవాడు ఏం చేస్తే అదే చేశాడు.
ఉమ్.
ఆకలి అయితే తిన్నాడు, వాకింగ్ పోవాలనిపిస్తే పోయాడు, నిద్ర వస్తే పడుకున్నాడు, మౌనంగా ఉండాలనిపిస్తే ఉన్నాడు. ఎవరితో పోల్చుకోలేదు, ఎవరు అప్రిసియేషన్ కోరుకోలేదు, అందరికంటే డబ్బు ఎక్కువ ఉండాలన్న ఆలోచన లేదు. ఏది ఉంటే అది అనుభవించాడు. సో ఏది ఉంటే అది అనుభవించడము నిజమైన ధ్యాన స్థితి. నిజమైన ధ్యాన స్థితి అనేది ఏ పద్ధతి వల్లన్నా రాని, కానీ ఏది ఉంటే అది అనుభవించే గనక స్థితి మీకు వస్తే then you you have understood the core of meditation. తద్వారా అత్యంత అరుదుగా కొందరు చెప్పిన సత్యం ఏంటి, యూజీ కృష్ణమూర్తి కావచ్చు, జే కృష్ణమూర్తి కావచ్చు, లేకపోతే రమణ మహర్షి, వాళ్ళు ఎప్పుడూ ఒక ధ్యాన పద్ధతిని అందివ్వలేదు సమాజానికి. ఎందుకు అందివ్వలేదు? పద్ధతి లేదు కనుక. ఇప్పుడు అంతెందుకు, మీరు రోజు స్నానం చేస్తున్నారా?
ఉమ్. అవును, చేస్తున్నా.
మీకు నచ్చినట్టు చేస్తారా లేకపోతే ఎవరో చెప్పినట్టు చేస్తారా?
నాకు ఎట్లా నచ్చితే అట్లా చేస్తాను.
చూసారా, that is life. మీరు పళ్ళు తోముకుంటారు, నచ్చినట్టు చేస్తారు. మరి ఎలా శ్వాసించాలో మీకు తెలీదా?
అవును.
సో మనము చేస్తూ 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 ఒక స్ట్రక్చర్ బిల్డ్ అవుతుంది మన లోపల. స్నానం చేస్తూ చేస్తూ ఒక ఆర్టికులేషన్ వస్తుంది.
ఉమ్.
సో మనం స్నానం ఎట్లయితే జీవితకాలం చేస్తున్నామో, జీవితకాలం ఎరుకలో ఉండడం కూడా మీ ధ్యానానికి ఉపకరించే ప్రధాన సాధనం. ధ్యానం అంటే నిరంతర స్పృహ, నిరంతర ఎరుక. మీ యొక్క చేష్టల పట్ల, మీ మాటల పట్ల, మీ కదలికల పట్ల మీరు ఎప్పుడూ గమనిస్తూ ఉన్నారు. దాంతోపాటు ఏ ఏ విషయాలు మీకు ఇబ్బంది కలగజేస్తున్నాయో వాటిని గుర్తించి వాటిని మీ జీవితంలో తీసుకోకుండా ఉన్నారు.
ఉమ్.
ఇంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు చెప్పవలసిందల్లా ఏదన్నా ఉంది అంటే, ధ్యాన ప్రయాణానికి, జీవితానికి, ఆనందానికి సంబంధం లేదు పుస్తకాలతోటి, సమాచారంతో.
వాస్తవం.
అవును.
సమాచారం ఉండటం వల్ల ఆ సమాచారం జస్ట్ సమాచారం కోసమే అని తెలుసుకుంటే ఏ సమస్య లేదు.
హ్మ్.
కానీ మన మనసులో ఉన్న సమస్త సమాచారాన్ని మనం ఆచరించలేము.
అవును.
సో ఏదైతే ఆచరణలోకి దిగిందో అదే మీ యొక్క జ్ఞానమైంది తప్ప సమాచారం కాదు.
హ్మ్.
సో ఇప్పుడు క్రాస్ చెక్ చేసుకోవాల్సింది ఏ ఏవి మీరు ఆచరిస్తున్నారో అదే మీకు ప్రమాణము తప్ప ఇంకా వేరే ఏమీ కాదు. ఆలోచిస్తున్నవన్నీ మిమ్మల్ని పరిశాన్ చేస్తాయి, ఆచరిస్తున్నవన్నీ మిమ్మల్ని రిలాక్స్ చేస్తాయి.
హ్మ్. కరెక్ట్.
సో అందుకని ఇప్పుడు ఏం చేయాలి, మన మనసులో ఉన్న వేవేల ఆలోచనలన్నీ పక్కకు పెట్టి ఏదో ఒక ఆలోచనని పట్టుకొని దాన్ని ఆచరించి చూడాలి.
హ్మ్.
ఇప్పుడు ఏదన్నా ఒక సూత్రం నేనే చెప్తా. ఇప్పుడు దీన్ని పద్ధతి అనడానికి వీల్లేదు. పద్ధతి అన్న చోట ప్రాక్టీస్ వచ్చింది కదా.
అవును.
పద్ధతి అంటేనే kind of practice which exist in the realm of time.
హ్మ్.
ఇంకొకటి, ఎక్కడ ప్రాక్టీస్ వచ్చిందో అక్కడ ఒక వింత విషయం చోటు చేసుకుంటుంది. ఏమిటది? డిగ్రీస్ వస్తాయి. ఎవరు ఎక్కువ ప్రాక్టీస్ చేశారు, ఎవరు తక్కువ ప్రాక్టీస్ చేశారు, ఎవరు బాగా చేస్తున్నారు, ఎవరు బాగా చేయట్లేదు, మళ్ళీ పోలికలు వచ్చాయి.
హ్మ్.
అందుకని ప్రాక్టీస్ ఉండటానికి వీల్లేదు సమగ్రంగా అర్థం చేసుకోవడానికి.
హ్మ్.
సో జీవితానికి సంబంధించిన ఏ మూల విషయాలు మీరు సాధన చేయకుండా అనుభవిస్తున్నారు. ఎగ్జాంపుల్, ఆకలి.
హ్మ్.
మీరు సాధన చేయలే, అది ఉంది, అనుభవిస్తున్నారు.
అవును.
నిద్ర, ఏనాడు మీ నిద్ర ఎట్లా పోవాలో ఏ కోర్సు తీసుకోలే.
అవును.
అట్లాంటిదే ధ్యానం అవ్వాలి. ఏ రోజైతే నిద్ర ఎట్లా పోవాలని కోర్సులో జాయిన్ అవుతారో ఆ రోజు నుంచి నిద్ర పోతుంది. ఎందుకంటే పద్ధతులు తీసుకొస్తాం మనం,
కరెక్టే. నేచురాలిటీ పోద్ది.
న్యాచురాలిటీ పోతుంది. సో మరి న్యాచురల్గా ఎట్లా మనం లైఫ్ని పర్స్యూ చేయాలి అంటే దానికి అత్యంత దగ్గర దారి సమాచారాన్ని మనం సరదా కోసం తెలుసుకోవడమే సార్. పుస్తక ప్రపంచంలో చాలామంది మేధావులు ఉన్నారు, పుస్తకాలు రాశారు. వాళ్ళు ఏ ఎలా జీవించారు, ఏం చెప్పారు తెలుసుకోవడానికి, ఆచరించడానికి కాదు.
హ్మ్.
ఆచరణ మీ నుంచే పుట్టాలి. దానికి తేలికైన భాషలో కొన్ని స్టేట్మెంట్స్ ఇస్తా. ఎలా కూర్చుంటే బాగుందో మీరే కనుక్కోవాలి.
హ్మ్.
ఎలా ఎక్కువసేపు కూర్చోగలరో మీ శరీరాన్ని బట్టి మీరే కూర్చోవాలి. అది మీ ధ్యాన భంగిమ అవుతుంది. ఎలాంటి ఆహారం తింటే మీకు బాగుందో మీరే డిస్కవర్ చేసుకోవాలి. అది ఎలా ఒక పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై ఒక్క రోజుల తర్వాత మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అంతలో అన్ని పదార్థాలు టేస్ట్ చేశారు, నాన్ వెజ్ తిన్నారు, వెజిటేరియన్ తిన్నారు, పళ్ళు కూరగాయలు కలిపి తిన్నారు, ఉత్త పళ్ళు తిన్నారు, ఉత్త కూరగాయలు తిన్నారు. ఓవరాల్గా ఏవి తిన్నప్పుడు మీరు తేలిగ్గా ఉన్నారో, ఏవి తిన్నప్పుడు మీరు శక్తివంతంగా ఉన్నారో మీకే తెలుస్తుంది.
హ్మ్.
దాన్ని జీవితకాలం ఆచరించడమే.
Correct sir.
So శరీరము సరిగ్గా లేకుండా శరీరాన్ని అట్లా బాసిం పట్టేసి కూర్చోబెట్టడం అనేది కూడా హింసనే.
అవును.
విముక్తిలోకి పోవాల్సిన మనిషి హింసలోకి ఎంటర్ అవుతున్నాడు.
అవును.
ఎవరో చెప్పారని అట్లా కాకుండా ఫస్ట్ ప్రిపేర్ the body. దానికి ఒక ఇరవై ఒక్క రోజులు, ముప్పై రోజులు మంచి పళ్ళు కూరగాయలు పెట్టండి.
ఓరి నాయనో!
ఏ ఎగ్జాంపుల్ చెప్తాను.
మీరైతే చెప్తే ఆశ్రమాలు ఆశ్రమాలు లేచిపోతాయి.
నాకు ఆశ్రమాలతో సంబంధం లేదు, ఆశ్రమాల్లో ఉన్నది మనిషే,
అంటే నేను పదేళ్ళు కొన్ని ఆశ్ర పేర్లు చెప్పను పోయి, అంటే అక్కడ కరెక్టే లేదు, నేను తెలుసుకున్నా, వాళ్ళు కూడా చెప్పింది కరెక్టే లేదు, కానీ అది తెలుసుకునేందుకు ఇంత టైం పట్టింది. మీరు చెప్తుంటే నాకు క్షణాల్లో అర్థమైపోతుంది అసలు ధ్యానం అంటే ఏంది, జీవితంలో హ్యాపీగా ఉండాలి, go to the child, that's it.
అంతే.
దానికి చేయాల్సిన పనులు ఈ- నాకు క్లియర్ కూలంకషంగా అర్థమైపోతున్నాయి.
ఏవే ఏవేవి లేక ఏవేవి లేకపోవడం వల్ల పిల్లవాడు ఆనందంగా ఉన్నాడో గుర్తిస్తే సరిపోతుంది.
చాలా సింప్లిఫైడ్గా చెప్పారు.
దీనికి ఎవ్వరి జీవితం రెఫరెన్స్ అక్కర్లేదు, మీ జీవితమే. మీరు నాలుగేళ్ల వయసులో ఎంత బాగున్నారు, ఆ నాలుగేళ్ల వయసు పిల్లలు ప్రపంచవ్యాప్తంగా అలాగే ఉంటారు.
అవును. అవును.
ఎందుకు? ప్రపంచం ఇంకా దూరలేదు.
అవును.
ఇప్పుడు చివరి మజిలీ సరే, అప్పుడు తెలియదు కాబట్టి మీరు ఆనందంగా ఉన్నారు, అందుకని ఎరుక అవసరం లేదు.
ఉమ్,
ఇప్పుడు తెలుసు, ప్రపంచం అంటే ఏందో తెలుసు, పోలికలు అంటే ఏందో తెలుసు, వ్యత్యాసాలు తెలుసు, రంగులు తెలుసు, దేశాలు తెలుసు, బౌండరీస్ తెలుసు.
ఉమ్,
ఇవన్నీ ఉన్న మనస్సు ఆనందంగా ఎట్లా ఉండగలదు? ఇప్పుడు మీరు చేయవలసింది ఆనందం కోసం ప్రయత్నం చేయడం కాదు. ఆనందం ఆల్రెడీ ఉంది, నిద్ర ఆల్రెడీ ఉంది, ఆకలి ఆల్రెడీ ఉంది, ప్రశాంతత ఆల్రెడీ ఉంది.
ఉమ్.
వీటికి అడ్డొచ్చే అంశాలను గుర్తించి పక్కకు జరిపేయండి, అంతే
దానికి దోహదపడే వాటిని తీసుకొచ్చుకొని అడ్డొచ్చేటిని పక్కన పడేయాలి.
అంతే అంతే అంతే. ఇప్పుడు మనం మనం ఇప్పుడు మనం చలికాలంలో ఎండాకాలంలో గొంగడి కప్పుకుంటామా?
దేనికి? నో. ఎండాకాలం గొంగళి.
ఉంది కదా అని కప్పుకోము. ఎవడన్నా తెలియక కప్పుకుంటే రెండు రోజుల్లో వాడికే రియలైజేషన్ వస్తుంది, గొంగడి వద్దు, చెమట హీట్ వచ్చేస్తుంది అంటే.
అవును.
అట్లా స్వయంగా తెలియాలి తప్ప వేరేవాడు చెప్పాడని నువ్వు ఆచరించకూడదు. వేరే వాళ్ళ వల్ల మనకి దాని యొక్క టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు సద్గురు చెప్పినా, లేకపోతే పత్రిజీ చెప్పినా, రమణ తాత చెప్పినా, కృష్ణమూర్తి చెప్పినా, they are giving you the sample,
ఉమ్, ఉమ్,
అంతవరకే. ఆ జిస్ట్ ఏమిటి? ఏ జ్ఞానోదయం పొందిన వ్యక్తి ఒకరిని పోలి ఒకరు లేడుగా, దాంట్లోనే ఆన్సర్ ఉంది.
అవును. అవును.
అంటే వాళ్ళు ఎవరిని అనుసరించలేరు. రమణ మహర్షి ఎవరిని అనుసరించకుండా రమణ మహర్షి అయ్యాడు.
అవును.
మీరు ఎవరిని అనుసరించకపోతే మీరు ఎలా జీవించాలో అలా జీవిస్తారు. కానీ అనుసరణ అనుకరణ ఒక ఎక్స్టెంట్ వరకు అవసరం, ఎందుకంటే మనకు తెలియదు కనుక.
ఉమ్,
కానీ జీవితకాలం అనుసరిస్తూ అనుకరిస్తుంటే మాత్రం మీ మైండ్ పరాధీనం అయిపోతుంది.
కరెక్ట్.
తద్వారా మీరు ఏనాడు ధ్యానం చేయరు, ఎప్పుడు ధ్యానానికి పరధ్యానమే వారధి అవుతుంది.
అవును.
సో ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా, ప్రాక్టికల్గా నేను చెప్పింది మీరు ఆచరించి చూడాలని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్.
వెరీ సింపుల్, దీనికి ఎవ్వడి సహాయం అక్కర్లేదు, మీరే చాలు.
తప్పకుండా.
రెండోది, మనిషి యొక్క నాలెడ్జ్తో సంబంధం లేని విషయం ఇది నేను చెప్తున్నది. Anybody can check, ఎందుకంటే అందరికీ ఆమోదయోగ్యమైన జీవన సూత్రమే నిజమైన ధ్యాన సూత్రం.
um, ఉమ్,
బాగా తెలివైన వాళ్ళకి అర్థమయ్యేది, బాగా బలంగా ఉన్న వాళ్ళకి అర్థమయ్యేది, అది ప్రత్యేకంగా కొందరికి సంబంధించింది, అది అందరికి సంబంధించింది కాదు.
ఈ ధ్యాన పద్ధతి ఎలా ఉండాలి, ఎవరెస్ట్ ఎక్కడం ఎట్లా అట్లా ఉండకూడదు, హాయిగా నిద్రపోవడం ఎట్లా అట్లా ఉండాలి, అందరికీ అర్థమయ్యేది.
అవును.
అదేమిటి? ఈ క్షణం మీరు నా అనుకుంటున్న వస్తువులు ఏమిటో క్రాస్ చెక్ చేసుకోండి.
ఓకే.
ఫస్ట్ థింగ్ పేపర్ మీద రాసుకోండి.
హ్మ్.
నా టీవీ మీరు అనుకోవట్లేదు కదా నా పాకిస్తాన్ అని.
అనుకోవట్లేదు.
సో అట్లా నా అనుకోని కోకోలు అనంతంగా ఉన్నాయి.
దాంట్లో రిలేషన్స్ కూడా వస్తున్నాయి. నా నాన్న, నా అమ్మ.
ఎవ్రీథింగ్. ఇందులో ఐదే ఆరే, ఒకటి మనుషులు, ఒకటి వస్తువులు, రెండు మూడోది సిద్ధాంతాలు, నాలుగోది ఆదర్శాలు, ఐదవది ఆలోచనలు.
హ్మ్. హ్మ్.
ఇవే మీరు నా అని ట్యాగ్ చేసే అంశాలు.
హ్మ్.
సో ఇప్పుడు నా వస్తువులు ఏమిటో పేపర్ మీద రాయండి.
హ్మ్.
ఈ రాయడంలో ఊహ అక్కర్లేదు, ఏవి నీవో అవే రాయండి.
అవును.
తర్వాత ఎవరు నా వాళ్ళు అనుకుంటున్నారో రాయండి.
హ్మ్.
ఏవి నా ఆలోచనలను బలంగా నమ్ముతున్నారో అవి రాయండి, వాటిని నమ్మకాలు అందాం.
హ్మ్.
ఏవి నా ఆదర్శాలు అనుకుంటున్నారో అవి రాయండి.
హ్మ్.
ఏవి నా సిద్ధాంతాలు అనుకుంటున్నారో అవి రాయండి.
హ్మ్.
ఇవి రాసిన తర్వాత ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకోండి.
హ్మ్.
ఇప్పుడు మీ మైండ్ ఎక్కడికి వచ్చింది? పేపర్ మీద వచ్చింది.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ ఐదారు రకాల రంగుల పెన్నులు తీసుకోండి.
హ్మ్.
తీసుకొని ఏ ఏ నాలు వస్తువులకు సంబంధించిన నాలో ఏది బలంగా ఉంది, నా ఏది పోతే మీకు డ్యామేజ్ అవుతుంది, రౌండ్ చేయండి దాన్ని.
హ్మ్.
ఎగ్జాంపుల్, నా చీపురు అని రాశారు, నా బంగారం అని రాశారు.
హ్మ్. హ్మ్.
చీపురు పోతే ప్రాబ్లం లేదుగా, నాదే నాదే, కానీ అది పోతే బాధ లేదుగా.
అసలుకే లేదు. అసలుకే లేదు.
ఏది పోతే బాధ కలుగుతుందో అవి రౌండప్ చేయండి.
హ్మ్.
మిగతా వాటితో మీకు ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఏవి మీ లైఫ్లో నుంచి పోతే బాధేస్తుందో వాటికి నా తీసేసేయండి.
నాది కాదన్నట్లిక.
వస్తువు వాడుకోవడం వేరు, నాది అనుకని వాడుకోవద్దు, వస్తువును సమగ్రంగా వాడుకోండి అంతే.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ ఒక పార్క్ కట్టింది, అందరూ వాకింగ్ చేస్తారు, నాదే అని అనుకోరు, కానీ శ్రద్ధగా వాడుకుంటారు.
అవును.
అక్కడ సర్వేలెన్స్ ఉంది, సీసీ కెమెరా ఉంది కాబట్టి ఉమ్మియకుండా నడుస్తారు.
హ్మ్.
ఎందుకంటే వేరే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి శ్రద్ధ ఉండడం వేరే.
హ్మ్.
ఎవరు చూసినా చూడకపోయినా శ్రద్ధ ఉదయించాలంటే నీ వస్తువైనా నా వస్తువైనా శ్రద్ధగా వాడుకుంటాను.
అవును.
ఇక నాది లేదు, నీది లేదు.
అవును.
ఉంటే నీది ఉందేమో, నాదైతే లేదు.
అవును.
ఒకవేళ నా అనేది ఉంటే దానికి చీపురు కట్ట తగిలించిన నా లాంటిదే తగిలియండి అవసరం కోసం.
ఓకే.
దీన్ని వ్యవహారిక నా అని పిలుస్తాను నేను.
అవును.
వ్యవహారికంగా నాదని చెప్పాలి, లేకపోతే మరీ గల్లంత అయిపోతాం.
అవును.
సో వ్యవహారికంగా నా అని చెప్పడానికి ఇది నాది, అది నాదే, కానీ మీ లోపల తెలుసుకోండి, మీరు నా అనే తాడు ఏదైతే కట్టారో అది చాలా వీక్ థ్రెడ్ అనమాట.
హ్మ్.
ఒకవేళ బంగారం నాదనుకున్నారండి, అది పోయింది.
హ్మ్. హ్మ్.
అది పోగానే బాధ అయ్యేది బంగారం పోయినందుకు కాదు, ఈ నా డ్యామేజ్ అయింది.
హ్మ్.
అవును.
ఇప్పుడు బంగారం పోతే బాధ అయిందనుకో, ఎవరి బంగారం పోయినా బాధ కావాలి.
హ్మ్. కరెక్టే.
అందరి బంగారాలు పోతే మీకు బాధ లేదు, నా అనుకున్న బంగారం పోతే బాధ అయింది, ఇది క్లియర్.
అవును.
ఇప్పుడు మీరు నా తీసేస్తే ఎలా ఉంటుంది, ఉంటే ఎలా ఉంటుంది అనేది రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చి ముగిస్తా. ఆ తర్వాత మీరు ఏమైనా అడగాలంటే అడగొచ్చు.
హ్మ్.
నా ఉన్నప్పుడు మీరు బంగారం పోయినప్పుడు బాధపడి ఏడ్చి వెతుకులాడడం మొదలు పెడతారు.
అవును.
దానివల్ల మీరు సమగ్రంగా వెతకలేరు దీన్ని, Because బాధలో ఉన్నారు కాబట్టి.
అవును. అవును.
నా అనేది తీసేసినా మీరు వెతుకుతారు, కానీ బాధ ఉండదు,
అవును.
ఇంతే. సో నా తగిలించినా నా తీసేసినా మీరు చేసే పని సేమ్,
అవును.
కానీ బాధ ఉండదు.
కరెక్టే.
జస్ట్ మీరు వెతుకుతారు, పోలీస్ కేసు వేస్తారు, ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేస్తారు, కానీ మీ యొక్క అంతరంగంలో ఇంత కూడా గాభరా పడ్డం ఉండదు.
అవును.
ఇదే జ్ఞానం అంటే. ఇది జ్ఞానం అంటే ఏది ఉన్నా ఏది లేకపోయినా నా స్థితిలో ఏ మార్పు లేదు. బంగారం ఉన్నప్పుడు నా నేను ఎలా ఉన్నానో, బంగారం పోయినప్పుడు అలాగే ఉన్నాను, తిరిగి దొరికినా అలాగే ఉన్నాను, దొరకకపోయినా అలాగే ఉన్నాను. అట్లా అది శాశ్వతమైన ఆ ఏదైతే ఉందో ఆ స్థితిని నేను అని పిలిచారు ఆధ్యాత్మికతలు.
హ్మ్.
అది మీరు అంటే ఏమి జరిగినా చెక్కు చెదరకుండా ఉండే మనస్సు కలిగిన ఆ స్థితిని నేను అని పిలుచుకున్నా ముద్దుగా.
హ్మ్.
అది ప్రకృతి పరంగా ఉండేది. ప్రపంచపరంగా ఉండే నేను అంటే నా తగిలించుకున్న వల్ల వచ్చింది, ఖచ్చితంగా మిమ్మల్ని బాధకు గురి చేస్తుంది, అందులో ఏ డౌట్ లేదు. ఇప్పుడు ఇందులో ధ్యానము లేదు, ధ్యాన పద్ధతి లేదు, గురువు లేడు, సమాచారం లేదు, అవునా?
Correct sir. అవును.
అందరి ప్రయత్నం ఇదే, బాధ బాధలు ఉండకూడదు, ఆనందంగా ఉండాలనే కదా ప్రయత్నం అంతా.
కరెక్టే. అంతే.
కానీ దానికి ఎవరో చెప్పింది విశ్వసించి రిచువల్స్లో పడుతున్నారు, ఏమేమో చేస్తున్నారు, పూజలు. They are escaping from their reality.
అవును.
మీ రియాలిటీ అంటే ఏమిటి? ఏది మీ రియాలిటీ అనుకుంటున్నారు తెలుసా? ఏ ఏ విషయాలకి నా తగిలించారో అదే మీ రియాలిటీ, అంతే.
హ్మ్.
అవి తీసేస్తే మీ నిజమైన విశ్వవ్యాప్తమైన ఒక రియాలిటీ ఎస్టాబ్లిష్ అవుతుంది. అది శాశ్వతంగా ప్రశాంతంగా ఉంటుంది. అది ఆ నా అనేది నిజమైన నేను ఆవిష్కరణ జరగాలంటే ఈ అబద్ధపు నాలన్నీ పోవాలి.
Correct sir.
నేనుకి నా తగిలియకండి.
Hundred percent ఇప్పుడు కరెక్ట్ అర్థమైంది. యాక్చువల్గా ఈగోలెస్ ఉండాలి, ఈగోలెస్ ఉండాలి అంటారు కానీ అసలు ఈగోలెస్ కు పోవాలన్న మార్గం తెలియదు.
ఈ ఈ నాలు ఈ నాలు లేకుండా మీరు వస్తువులతో మనుషులతో ఉన్నప్పుడు you are egoless. ఎందుకంటే హర్ట్ అయ్యేది ఏమీ లేదు అక్కడ. ఇంకా
అవును.
ఒక మనిషి మరణించినా మీరు నిష్కామ కర్మ చేస్తారు.
కరెక్ట్.
ఒక వస్తువు పోతే వెతుకులాడతారు. ఇంకొకటి, ఆ సమయంలో వేరే వాడి వస్తువు పోయినా అంతే శ్రద్ధగా వెతుకుతారు మీరు.
కరెక్ట్.
నా అన్నప్పుడు నాదేం పోయిందిలే, ఆడు సావు వాడు చస్తాడు.
అవును.
సో ఒక ఏమంటారు, వసుదైక కుటుంబం అంటారు కదా, ఇదే.
హ్మ్.
నా పోయినప్పుడే అందరూ మీ వాళ్ళని తెలుస్తుంది.
కరెక్ట్.
మీ వాళ్ళే, కానీ ఎవరు ఎవరి ప్రజెన్స్ బాధించడం లేదు, ఎవరు అంతరించిపోయినా బాధ లేదు. ఎవరుంటే వాళ్ళతో ఉండటమే,
అవును.
ఎవరితో ఉంటే వాళ్ళతో పరిపూర్ణంగా ఉండటం.
హ్మ్.
ఇంత సులువైన దాన్ని మనిషి చాలా అద్భుతంగా కాంప్లికేట్ చేసుకున్నాడు.
కరెక్టే.
ఏమేమో కష్టపడుతున్నాడు, శరీరాన్ని ఎంతో కష్టపెడుతున్నారు. ప్రశాంతంగా ఉండవలసిన జీవితాన్ని రకరకాల సాధనలతో దాన్ని క్లిష్టం చేసుకుంటున్నారనమాట. ఇది ఆలో ఇది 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 జస్ట్ చూడ్డం, మీరేమిటో చూడ్డం, మీరెవరు, ఏ ఏ విషయాలు నా అనుకుంటున్నారో దాని యొక్క సమగ్ర సారాంశమే మీరని తెలుస్తుంది.
కరెక్ట్.
ఇంకా ఒక చిన్న వ్యాఖ్య, చివరి వ్యాఖ్య.
Sir sir please.
ఏది గాఢమైన నిద్ర అంటే కులము లేని, మతము లేని, భార్య లేని, పిల్లలన్న ఆలోచన లేని, దేశమనే ఆలోచన లేని, గురువులనే ఆలోచన లేని, పుస్తకాలనే ఆలోచన లేని, మత గ్రంథాలనే ఆలోచన లేని, ఏమీ లేని స్థితి నిద్ర, అంతే కదా.
హ్మ్. అవును.
అందులో ఏ ఒక్క ఆలోచన మీ నిద్ర సమగ్రంగా లేదు.
కరెక్టే.
మనం రాత్రిపూట అంటాం, ఈ ఆలోచనలు పోవాలి, హాయిగా పడుకోవాలి. సో ఇవేవీ లేకుండా మెలకువలో ఉండడమే ఎరుక అని పిలిచారు, అంతే.
అవును.
సో జ్ఞానోదయం పొందిన వ్యక్తి మెలకువలోనూ నిద్రాస్థితిని అనుభవిస్తాడు, నిద్రలోనూ సంపూర్ణ మెలకువను అనుభవిస్తాడు. Because మెలకువలోనూ నిద్రలోనూ తన మనస్సులో పట్టుకున్న అంశాలంటే ఏమీ లేవు, ఇంతకు మించి ఏమీ లేదు సార్.
కరెక్టే.
నాకు తెలిసి మీ సంశయాలన్నీ ఏమీ లేవు.
చాలా బాగా
అడగాలంటే ఏదో ఊరికి అడగవలసిందే.
అద్భుతం. అద్భుతంగా క్లారిఫై అయింది సార్. చాలా చాలా ధన్యవాదాలండి. Thank you.
Yes, ఇప్పుడు మీతో మా మీతో మాట్లాడేదంతా రికార్డ్ చేశాను నేను సరదాగా,
మీ భగవాన్. Yeah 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 please, you can do it no.
అంటే అంటే పర్మిషన్ తీసుకుంటాను అందుకని.
అయ్యయ్యో! Always always.
అంటే ఎవరి మీద నాకు అథారిటీ లేదు, మీరు నో అంటే నో అంతే, simple.
No, no, you can take whatever the record you want. Thank you.
సంతోషం ఉన్న చోటనే లిబరేషన్ మస్తు.
కరెక్టే. ఇప్పుడు మీరు చెప్పింది నేను ప్రాక్టీస్ చేస్తాను.
ఎవరి చేయండి.
ప్రాక్టీస్ చేశాక నేను
ఇప్పుడు ఏమిటి, మీరు ప్రపంచంలో ఉన్నదంతా పక్కన పెట్టి మీ మనసుని మీరు ఆవిష్కరిస్తున్నారు, దాన్ని ఇబ్బంది పడే అంశాలు ఏమిటి అని చూస్తున్నారు.
అవును.
ఏ విషయం నిజంగా బాధిస్తుంది, ఏ వస్తువు నిజంగా బాధిస్తుంది, ఏ మనిషి నిజంగా బాధిస్తున్నాడు, ఏ సిద్ధాంతం బాధిస్తుంది, ఏ ఆలోచన బాధిస్తుంది, ఆ ఐదారు వాటి మీద వర్క్ చేస్తే there is liberation.
Correct.
చీపుర్లు వంద పెట్టుకోండి, ఏ బాధ లేదు, బంగారంతో వచ్చింది.
అవును.
అందుకే చెప్పారు, బంగారాన్ని రాయిని ఒకలా చూడు, మంచి లేదు చెడు లేదు, మనసులో ఉన్న అంతరాలు తీసి.
కరెక్ట్ సార్.
సో మీ యొక్క శ్రద్ధ చీపురు మీద బంగారం మీద సమంగా ప్రసరించినప్పుడు మీరు జ్ఞానంలో ఉన్నట్టు, తద్వారా మీరు అనుభవించే స్థితి ఆనందం, అంతకుమించి ఏమి లేదు.
షూర్ సార్, తప్పకుండా నేను ప్రాక్టీస్ చేస్తా. ప్రాక్టీస్ చేసి నేను మీ దగ్గర మళ్ళీ అంటే ఒక కొంతకాలం ప్రాక్టీస్ చేసిన తర్వాత దాన్ని నేను మీకు మళ్ళీ కలుస్తాను.
ప్రాక్టీస్ అనే పదం కాదు, చూడడమే.
అంతే అంతే. అవును.
ప్రాక్టీస్ ఎక్కడిది, ఇక్కడ లేదు.
కరెక్టే.
సో ఇప్పుడు జ్ఞానానికి ఆనందానికి తేలికపాటి నిర్వచనం, జ్ఞానం అంటే మీరున్న స్థితి,
అవును.
ఆనందం అంటే దాన్ని అనుభవించే స్థితి, అంతే.
అవును.
ఆకలి ఉన్న స్థితి, ఆహారం అంటే అనుభవించే స్థితి అన్నట్టు.
కరెక్ట్.
ఈ రెండు వైఫ్ అండ్ హస్బెండ్ లాగా రెండు కలిసే ఉంటాయి.
అవును.
జ్ఞానం ఉన్నవాడు తప్పకుండా ఆనందంగా ఉండి తీరుతాడు.